Hello, good morning friends. అయిపోయినాయా టిఫినీలు, కాఫీలు? ఈరోజు లంచ్కి ఏంటో తెలుసా మీ అందరికీ? విరాన్, ఈ పెసర వడియాలు తెలుసా నీకు? ఇలాగే ఇంకొకటి చిక్కుడుకాయతోటి ఇంకో రెసిపీ. ఇగో చిక్కుళ్ళు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొత్తిమీర, ఇగో పాలు. దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ ఇది పాలు. ఎలాగంటే ఉల్లిపాయ ఇవి వేయించి పెట్టుకోవాలి ముందు. ఈ పెసరవడియాలు ఐడియా ఉంటుందా అందరికీ?
అదే మినపడియాలాగా ఇవి
తెలవకపోతే పెసరపప్పుతో పెట్టుకుంటాం.
వేయించిందనమాట ఆయిల్ కొద్దిగా ఆయిల్ వేసి.
ముందు వేయించి పెట్టుకుని, ముందు వేయించి పెట్టుకుందాం. ఏం లేదు, చాలా మన మెత్తల కూరలాగే విరాన్ చాలా బాగా చేసావు అసలు.
మొన్న
నేను ఈసారి ట్రై చేస్తాను. ఇది వేగిపోయాక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసేస్తాం.
పసుపు అన్నీ వేసేసుకున్నాం.
వన్ బై వన్ అన్నీ వేసేయటం.
ఇది కూడా చాలా టేస్ట్.
టేస్ట్ బాగుంటుంది. ఈ రెండు కాంబినేషన్ మాకు ఇక్కడ గోదావరి వాళ్ళు స్పెషల్ రెసిపీ అనమాట ఇది. దేన్ని వదలం మేము, ప్రతిదీ టేస్ట్ చేయవలసిందే.
అందరూ అంతే.
మాకు కలబడిందా అదేంటి, ఎలా, ఎప్పుడు అని తెలుసుకోవాలా. మీరంతేనా?
ఇప్పుడు అలానే లేదు, ప్రపంచం అంతా ఒకటైపోయింది.
వడియాల్లో వడియాల్లో
కొత్తగా నేర్చుకుని అన్నీ మనం తినాలి.
ఉప్పు ఉంటుంది కదా, దీంట్లో కొంచెం తగ్గించేసుకుందాం. పెసరవడియాలు ఆల్రెడీ చూపించాను, వడియాలు ఒకసారి చూపించాము.
దీంట్లో ఉప్పు ఉంటుంది, ఉప్పు కారం ఉంటుంది. ఇందులో కూడా ఇది పచ్చిమిరప ఉప్పు ఉంటుంది.
అయ్యో ఎలా వేయాలో చెప్పు, వడియాలు ఎలా పెట్టుకోవాలి.
ఆ వడియాలు దాదాపు తెలుస్తుంది. పెసరపప్పు తెల్లారగట్ట ఏ నాలుగింటికో అదే తొక్క పెసరపప్పు నానబెట్టుకుని ఆ తొక్క అంతా తీసేసి జల్లెడలో వాడేసేసి తడి లేకుండా గుడ్డ మీద ఆరేసేసుకుని నాలుగు పచ్చి వేసుకుని ఉప్పేసి మెత్తగా పెట్టుకుని అలా కాగితం మీదన్నా బట్ట మీదన్నా అలా పెట్టుకుంటాం.
వాడేసేసి తడి లేకుండా రుబ్బుకోవాలి. ఇదేమో పప్పుచారు.
ప్లాస్టిక్ కవర్లు ఉంటాయి కదా, దాని మీద పెట్టుకుని అలా నిల్వ ఉంచుకుంటే అన్నిటిలోనూ ఉపయోగం. ఏమి కర్రీ లేదనుకోండి, ఏం చేసుకుని పాలేసి వండేయచ్చు.
వర్షాకాలం అనమాట. ఇవి కూడా ఫ్రోజన్ చేసుకోవచ్చు చిక్కుళ్ళు ఎక్కువ ఉన్నప్పుడు.
చేసుకోవచ్చు. చూపిద్దాం ఒకసారి.
ఇదిగో ఇది పప్పుచారు కాగుతుంది, ఇది ఊరినే చెప్తున్నా. ఇలా ఉల్లిపాయ మగ్గిపోయింది కదా, ఇవి వేసేసుకోవటమే.
అదంతా ఉడికాక ఆఖరిగా వేయాలి.
ఆఖరిని పాలు పోసాక అప్పుడు వడియాలు వేసుకోవాలి. కొత్తిమీర వీటితో పాటు వేద్దాం. అంతే, మూత పెట్టేసి కాసేపు మగ్గనిద్దాం. ఇంకేంటి విశేషాలు? అది చిక్కుడుకాయ ఉడికిపోయాక పాలు పోసుకుంటే కొంచెం వాటర్ పోస్తాను ఇప్పుడు కొద్దిగా. చెప్పు వడి చెప్పు, మాట్లాడతాను మాట్లాడు.
అదే చిక్కుడుకాయలో నువ్వు ఉడకబెట్టేసావు, అది కూడా మంచిదే.
అవును. కొద్దిగా ఉడకబెట్టేసుకోవచ్చు. ఇందులో లేకపోతే ఇందులో ఉడికిపోతాయి. అంటే అది కూడా వేస్ట్ అవనివ్వకుండా దాంట్లో కూడా లవణాలు ఉంటాయేమో, ఉంటాయి. లవణాలు ఎక్కడ నశించనేమో అని ఈ పచ్చి వాటిని కూరలో వేసి వండగలదానా, అది విషయం. అయిపోద్ది.
మాట్లాడండి.
మాట్లాడాను.
ఇగో వాటర్
అంటే లేత చిక్కుళ్ళు అయ్యి.
లేత చిక్కులే కొంచెం అవి మగ్గేదాకా వాటర్ పోస్తుంది అంతే. కొంచెం వాటర్
ఇంకా టైట్ అవ్వలేదు, గ్యాస్ రాకుండా ఉంటేనే అలా
ఇలాగే తింటాము మేము. మేము తింటాము, అమ్మ ఇలాగే తింటుంది.
ఆ టైకి బాగానే ఉంటాయి.
ఈ నీళ్ళు మగ్గిపోయేటప్పటికి చిక్కుడుకాయ కూడా ఉడికిపోతుంది.
అప్పుడు పాలు పోసేసి
అప్పుడు పాలు పోసుకుని వడియాలు వేసుకోవటమే, ఫినిష్. బాగుంది కదా, సిమ్లో ఉంటుంది.
ప్రతి ఒక్కరు ట్రై చేయండి, చాలా టేస్టీ.
పప్పుచారు తాలింపు చూపిస్తాం మనకి, అదే కదా. సరే బాయ్.